ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. చూడండి, మత్తయి సువార్త 26 అధ్యాయం 40 వచనం. మరల శిష్యులు ఆయన యొద్దకు వచ్చి వారు నిద్రించుచు చూచి, ఒక గడియైనను నాతో మెలకువగా ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యుడి. ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనము అని పేతురుతో చెప్పి మరలా రెండోసారి వెళ్ళి ప్రార్థన చేయడానికి యేసుక్రీస్తు వారు వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. వచ్చి చూసేటప్పుడు శిష్యులు మళ్ళీ పడుకున్నారు. అలా పడుకున్నప్పుడు ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడి అయినను నాతో మేలుకుని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఆత్మసిద్ధమే, శరీరం బలహీనంగా ఉంది అని చెప్పి మరలా మరలా పదే పదే చెప్తున్నా సరే వాళ్ళు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. శోధన కాచుకునుంది. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహమువలె ఎవరిని మింగుదుమా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. ఎవరిని మింగుదుమా అని తిరుగుతున్నాడు. ఈరోజు శోధనలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నప్పుడు మీరు ప్రార్థన చేస్తే మీకు మార్గము సరళమవుతుంది. మిమ్మల్ని బందీలుగా చేయడానికి, ఆటంకాలు ఏర్పరచడానికి, అడ్డంకులు ఏర్పరచడానికి మిమ్మల్ని ఎంత గలిబిలిగా గురి చేస్తాడంటే నువ్వు ప్రశ్నించుకోవాలి, మేము ఎలా శోధించబడుతున్నాం, ఎక్కడ పడిపోతున్నాం, ఏ రకంగా మేము అపవాదికి బందీలుగా, బానిసలుగా బతుకుతున్నామని మీరు ఆలోచించుకోవాలి. ఎక్కడ అధికముగా శోధించబడుతున్నానని కూడా ప్రశ్నించుకోవాలి. ఎక్కడ నేను శోధనలో పడిపోతున్నాను, శోధన నీకు ఎందుకు ఈ శోధన జయించలేకపోతున్నాను? ఎడతెగక ప్రార్థన చేయండి. ప్రార్థన పట్టుదల కలిగి ప్రార్థన చేయండి. యేసయ్య చెప్తున్నాడు ఏమని? ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనము. అగాగీయుడైన వంశస్థుల నుంచి, ఏదెను వంశావళి నుంచి, ఏశావు వంశం నుంచి ఈ శరీరము మనల్ని శత్రువుగా భావిస్తుంది. కానీ మన దగ్గర ఒక పాఠము ఉంది. మనం ఎక్కడ పడిపోతున్నాము, ఎక్కడ శోధించబడుతున్నాము, ఏ రకంగా శోధించబడుతున్నాము మనము గుర్తించాలి. అదిగో ఆదాము అవ్వ ఒకరోజు పండు ఎక్కడ తిన్నాము? ఆదాము అవ్వ ఏదేను తోటలో పండు తిన్నారు. ఆ రోజు నుంచి శోధన వెనక శోధన, శోధన వెనక శోధన, గడ్డ పొరేస్తేనే కానీ భోజనం లేని పరిస్థితి, చెమట ఊరిస్తేనే కానీ భోజనం రాని పరిస్థితి, డొంకలు తుప్పులు అవన్నీ కూడా ఆటంకాలకి మనం ఎదురైనప్పుడు, శోధనలు మనకు ఎదురైనప్పుడు, మనం భోజనం చేయటమే కష్టమైపోయినప్పుడు, మన పరిస్థితులు తారుమారైపోయినప్పుడు ఎక్కడ నేను అధికముగా శోధించబడుతున్నానని మనం ప్రశ్నించుకున్న విషయము మనం మళ్ళా జ్ఞాపకం చేసుకుంటే, ఎక్కడ నేను శోధించబడుతున్నాను, నాను శోధనలు ఎందుకు ఇలా పల్టి కొడుతున్నాను, ఈ శోధనలు ఎందుకు జయించలేకపోతున్నాను? మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు. చూడండి, అపవాదికి చోటియద్దు, అపవాదికి చోటియద్దు. మీరు శోధనలో ప్రవేశించకుండా ఒక గడియైనను మెలకువగా ఉండలేరా? ఎడతెగక ప్రార్థన చేయండి, ఆసక్తితో ప్రార్థన చేయండి అని దేవుడు చెప్తుంటే, అపవాదికి చోటు ఇయ్యొద్దని చెప్తుంటే, మీ విరోధి అపవాది, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె తిరుగుతున్నాడని చెప్తుంటే, మనకి ఎందుకు మన శరీరం మనకి శత్రువుగా ఉంది? ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనము. రోజు ప్రాక్టీస్ చేయాలి, దినదినము ప్రాక్టీస్ చేయాలి, దినదినము నేర్చుకోవాలి, దినదినము దేవుని సన్నిధిని పట్టుకోవాలి. యాకోబు దేవునితో పోరాడాడు, మనుషులతోని పోరాడాడు. దేవుని సన్నిధిని దీక్షగా నియమనిష్టంగా తాను చేశాడు. చూడండి, మీ విరోధి అయిన అపవాది మీ గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహంగా తిరుగుతున్నాడు. సత్యమే మాట్లాడాలి. సూర్యుడు అస్తమించేలోగా మీ సెటిల్ చేసేయాలి. ఎవరికైనా విరోధ భావంగా ఉన్నారా? సూర్యుడు అస్తమించేలోగా సెటిల్ చేసేయాలి. సత్యం మాట్లాడాలి, సత్యంలో జీవించాలి, సత్యంలో నడవాలి. సైతాను ఏ రకంగా నిన్ను బోల్తా కొట్టింటున్నాడు? కళ్ళ ద్వారానా? వాడు ఎక్కడ టార్గెట్ చేసుకున్నాడో ఆ ప్రదేశాల్ని నీవు ప్రేయర్లో పెట్టాలి. నీ వల్ల కాలేనప్పుడు దేవుడికి అప్పగించాలి. మీ ఒక గడి అయినను నాతో మెలకువగా ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండండి. చూడండి, ఒత్తిడి ఎప్పుడు కలుగుతుంది? గాయపడినప్పుడా? కృంగిపోయినప్పుడా? అలసిపోయినప్పుడా? ఏ రకంగా చింత, కోపం వచ్చినప్పుడా? మీ చింత ఎక్కడా? చింతిస్తున్నారు అవునే, నిజమే. గాయపడినప్పుడు ఒక్కోసారి రియాక్ట్ అయిపోతూ ఉంటారు. ఒత్తిడి కలిగినప్పుడు, పని భారం బాగా కలిగినప్పుడు రియాక్ట్ అయిపోతూ ఉంటారు. కోపం వచ్చినప్పుడు, కృంగిపోయినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఆనందం వచ్చినప్పుడు అయితే ఓకే, కానీ సమస్య మీద సమస్య, సమస్య మీద సమస్య, సమస్య మీద సమస్య, అదొక సమస్య అయిపోయినప్పుడు నువ్వు ఎలా మారుతున్నావు? నీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదుమా అని తిరుగుతున్నాడు. మీరు ఎవరి పక్షాన ఉన్నారు? అప్పుడు ఎవరి పక్షాన ఉన్నారు? శోధన సహించేవాడు ధన్యుడని బైబిల్ చెప్తుంది. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం అని తిరుగుతున్నాడు. సో ఒంటరిగా ఉన్నప్పుడా, మీ స్నేహితులతో ఉన్నప్పుడా, ఎప్పుడు మీరు పడిపోతున్నారు?
అపవాదికి చోటియ్యొద్దు, అంధకారంలో నడవద్దు, చీకట్లో నడవద్దు. దుర్మార్గుల కట్లు ఇప్పుటకును, ప్రతి కాడి మాను మేకులు తెంచుటకును, ప్రతి కాడిని విరగ్గొట్టుటకును, అంధకారం నుంచి విడిపించుటకును దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఒక గడి అయినను మెలకువగా ఉండలేవా పేతురు? పేతురు, మరలా చెప్పాడు, మరలా చెప్పాడు, అపవాదికి చోటు ఇయ్యొద్దు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, శోధన అధిగమించుట సహాయము, సహాయము దేవుడిస్తాడు. ప్రభువా, నీకు స్తోత్రాలు. మేము ఆపత్కాలంలో ఉన్నాం, ఆపత్కాలంలో మేము ఉన్నామయ్యా. మమ్మల్ని కరుణించు, కృప చూపు అయ్యా, కనికరించు. శోధన సహించువాడు ధన్యుడు అంటున్నావు. మీ విరోధి అయిన అపవాది ఎవరిని మింగుదుమా అని తిరుగుతున్నాడు. అవునయ్యా, ఒక గడి అయినను మెలకువగా ఉండేలాగా నీ కృపను అనుగ్రహించు. మమ్మల్ని కనికరించి, కృప చూపు, బలపరచు, స్థిరపరచు, సిద్ధపరచు. నీ కృప మా మీద ఉంచు. మా హృదయాలు తెప్పరిల్లు చేయి తండ్రి. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.